డబ్బు లేకపోవడం సమస్యనా? Just think my dear friends. డబ్బు లేకపోవడం అనేది సమస్యే కాదు అంటాడు Earl నైటింగేల్. యా, ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్. మనము సర్వ్ చేయకుండా, సేవ చేయకుండా, సేవా తత్పరం లేకుండా డబ్బును ఆశించడం సరైన దిశలో మనం ప్రయాణం చేయట్లేదు అనేది Earl నైటింగేల్ అంటాడు. సేవ అంటే I'm not talking about charity అండి. చారిటీ కాదు నేను మాట్లాడేది. మీరు ఉద్యోగం చేస్తున్నారనుకోండి, ఉద్యోగంలో మీరు ఏం కంట్రిబ్యూట్ చేస్తున్నారు, what is that you are serving to the organization, తద్వారా మీకు వచ్చే శాలరీ ఏంటి, మీ శాలరీ ఇంక్రీజ్ కావాలంటే మీరు ఎంత ఎక్కువ సర్వీస్ చేస్తున్నారు, one percent more contribution, that is what service. సేవ అంటే అదే అండి. నేను again I'm reiterating, it is not about charity. Business అయినా అంతే, మీరు మీ కస్టమర్స్కి ఎంత ఎక్కువ సేవ చేస్తున్నారు, ఎంత ఎక్కువ సర్వ్ చేస్తున్నారు మీ బిజినెస్లో మీ కస్టమర్కి, that is what I'm talking about. ఇది అన్ని రంగాలలో అందరికీ వర్తిస్తుంది. Entrepreneur, self employees, employees, business owners, anyone for that matter, this principle applicable. సేవ, రైట్? సర్వీస్, సర్వ్. ఎంత ఎక్కువ సర్వీస్ చేస్తే అంత ఎక్కువ డబ్బు వస్తుంది. సో డబ్బు అనేది సమస్యే కాదు, డబ్బు లేకపోవడం అనేది సమస్య కాదు, బట్ ఆ డబ్బుకు మించి మనం ఏం సర్వీస్ చేస్తున్నాం అనేది చాలా ఇంపార్టెంట్ విషయం అనేది Earl నైటింగేల్ అంటాడు. సో Earl నైటింగేల్ ఇంకా ఏమంటాడంటే, మీ డబ్బు అనేది మీరు చేసే సేవకు డైరెక్ట్లీ ప్రపోర్షనేట్గా ఉంటుంది అని అంటాడు. అంటే మీరు ఎంత ఎక్కువ సేవ చేస్తే అంత ఎక్కువ డబ్బు అనేది మన దగ్గరికి వస్తుంది. That is what is Earl Nightingale అంటారండి. ఒక్కసారి మీరు కూడా ఆలోచించండి my dear friends, how much service I'm doing and how much earning I'm earning. ఒక్కసారి జస్ట్ థింక్ వన్స్, రైట్? మన జీవితంలో వచ్చేటువంటి ఫలితాలు మన యొక్క సర్వీస్కి, మన యొక్క సేవ ఎంత చేసామనే దానికి ఖచ్చితంగా డైరెక్ట్గా ప్రపోర్షనేట్గా ఉంటాయి. తెలుగులో చెప్పాలంటే that is called అనుపాతంగా, right? So directly ప్రపోర్షనేట్గా ఉంటుంది. ఎంత ఎక్కువ సేవ చేస్తే అంత ఎక్కువ డబ్బు వస్తుంది. చాలామంది అంటారు, ఫస్ట్ అయితే నాకు డబ్బు రానియండి, తర్వాత నేను చాలా కష్టపడతా, చాలా సేవ చేస్తా, చాలా కంట్రిబ్యూట్ చేస్తా. That is not right my dear friends. Law of service always there. So law of service ఏమంటుంది? First you give, then you receive. ఇది ఎట్లా ఉంటుందంటే, మన Earl నైటింగేల్ ఒక మంచి ఎనాలజీ చెప్తాడంటే, ఒక మంచి స్టోరీ చెప్తాడు.
ఆహ్, ఒక వ్యక్తి అట మన ఒక పొయ్యి ముందు కూర్చొని, ఆహ్, పొయ్యి నువ్వు ఫస్ట్ అయితే నాకు ఆహ్, వేడినివ్వు, తర్వాత నేను ఆహ్, కట్టెలు పెట్టి పెద్ద మంట చేస్తాను. ఆ తర్వాత మంచి మంచి వంటకాలు వండుతాను అని అంటాడంట. That's is that works అండి? మీరు చెప్పండి. ఆ ఆ ప్రిన్సిపల్ వర్క్ అవుతదా? Absolutely no my dear friends. ఎందుకంటే ఫస్ట్ ఆ పొయ్యిని మనం వెలిగించాలి. కొంత గ్యాస్ నూనె పోస్తామా, పెట్రోల్ పోస్తామా, ఒక పాత చిరిగిపోయిన బట్ట వేస్తామా, but we have to lit that stove first. అర్థమైంది కదా! ఆ పొయ్యిని వెలిగించిన తర్వాతనే ఆ మంట మండుతూ ఉంటుంది, పెద్దగా అవుతూ ఉంటుంది, పెద్ద వెలుగునిస్తుంది, పెద్దగా వేడినిస్తూ ఉంటుంది. ఫస్ట్ ఆ ప్రయత్నం అనేది అయితే తప్పదు. ఆ చిన్న వెలుగుని, ఆ స్పార్క్ మనం అగ్గిపెట్టె తీసుకొని ఇట్లా ముట్టించి ఆ స్పార్క్ అయితే మనం చేయాల్సిందే. మనం ఆ సర్వీస్ అనేది చేయాల్సిందే. ఆ కంట్రిబ్యూషన్ అనేది చేయాల్సిందే. అది చేస్తేనే తప్ప మనం అనుకున్నటువంటి ఫలితాలు మనకు వస్తాయి. So what is law of service చేస్ law of life I can say. What is the law of life? First give, give love, give value, give service, then expect money, receive money, receive recognition, receive respect, right? Honor, everything you will receive. If you give ten percent, you can get more, double, triple than that. That's the law of service అండి. So if you want to if you want to achieve more, serve more. That's what is Earl Nightingale says. అంటే మీరు జీవితంలో ఎంత ఎక్కువ పొందాలనుకుంటే అంత ఎక్కువగా సేవ చేయండి అనేది Earl నైటింగేల్ యొక్క ప్రిన్సిపల్ అండి. సేవా ప్రిన్సిపల్. సేవే సత్య సంపద, సేవనే మనకు వెల్త్ అంటాడు Earl Nightingale. So friends, think how much contribution I'm doing to self, to family, to society and to the nation. Think. ఈ వాల్యూలో మీకు ఏదైనా వాల్యూ దొరికింది అనుకోండి, ఈ ఈ వీడియోలో మీకు ఎంత వాల్యూ దొరికింది, any value you got in this video, mention that value in the comment box below so that I can create more and more valuable videos, valuable content ఉన్నటువంటి వీడియోస్ మీకోసం చేయగలను. చేసి మనందరం collectively will contribute to grow together as a team. That's the objective. Thank you అండి. Thank you so much. Like, comment and share this video to all the lovely lovely friends around you, people around you, and the society around you to make a small impact in their lives. So by sharing this, serve, contribute. Yes, those who are in need, they will get benefited out of this video. Yes, with that note, this is uh, Giridhar Kumar signing off from, from this video. Thank you, thank you, thank you.